జోగులాంబ గద్వాల్ జిల్లాలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న పార్ట్ టైం ఉపాధ్యాయులను అకస్మాత్తుగా విధుల నుంచి తొలగించడంతో సుమారు 100 మంది ఉపాధ్యాయులు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. విధుల నుంచి తొలగించడంతో తమ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వచ్చిందని వాపోయారు. రాత్రింబవళ్లు విద్యార్థులకు అండగా ఉంటున్న తమను విధుల్లోకి తీసుకుని ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. జిల్లా కార్యాలయంలో ఉన్న ఏవో వీరభద్రప్పకు వినతి పత్రం సమర్పించారు.
మేము ఎప్పటి నుంచో ఇక్కడ వర్క్ చేస్తున్నాం. మా గట్టు స్కూల్ అనేది వెనకబడిన ఊరండి. అక్కడికి ఎవరు కూడా గవర్నమెంట్ టీచర్స్ ఇప్పటిదాకా రాలేదు. వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ డిస్టెన్స్, వాళ్ళు దూరం దూరం నుంచి వస్తున్నారు కాబట్టి కుటుంబాలను వదిలేసుకొని రాలేక వాళ్ళు మళ్ళీ కూడా తిరిగి వెళ్ళారు. అలాంటి సమయంలో మేము వెళ్ళి విధులు నిర్వర్తించడం వల్ల అక్కడ ఉన్న స్టూడెంట్స్కి చదువు పరంగా కానీ ఎలాంటి ఆరోగ్య పరిస్థితులు కానీ ప్రతిదీ మేము చూసుకున్నాం. మాకు ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా ఈరోజు ఉదయమే ఉన్న పలంగా పార్ట్ టైం టీచర్స్ వెళ్ళిపోవాలన్నారు. 6000 మంది కుటుంబాలు రోడ్డులు పడ్డాయి. మా అందరికీ న్యాయం జరగాలి కాబట్టి విధుల్లోకి తీసుకోవాలని కోరుకుంటున్నాం.
కేవలము సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల ఉన్నటువంటి తాత్కాలిక ఉద్యోగులను తొలగించడం జరిగింది. గత 10 సంవత్సరాల సొసైటీకే మా జీవితాన్ని అంకితం చేయడం జరిగింది. మొన్న ఉద్యోగాలు కల్పించడం జరిగింది. అందులో మేము పనిచేస్తున్నటువంటి సబ్జెక్టులో ఏ టీచర్ కూడా రాలేదు. అందులో ఆ ఖాళీ ఉన్నటువంటి ప్లేసుల్లో మాత్రమే మేము పనిచేస్తున్నాం. కాబట్టి మళ్ళీ మళ్ళీ విధుల్లో తీసుకొని మాకు న్యాయం చేయగలరు. ఒకవేళ లేదంటే మా పిల్లలు, మా కుటుంబాలు రోడ్ల పడే పరిస్థితి వస్తుంది.